6 నెలలకు ఒకసారి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం కానీ ఇంతకుముందు కానీ 6 నెలలకు ఒకసారి వాళ్లకు గౌరవ వేతనాలు చెల్లిస్తున్నారు. దాదాపు 15,000 రూపాయలు ఈ ఇమాములకు, మౌజన్లకు 10,000 ఇస్తున్నారు. 6 నెలలకు ఒకసారి ఇస్తే వాళ్ళ జీవనాధారము గడిచేది ఎట్లా? వీళ్లకు ఆర్థిక సహాయము నెల నెల పింఛన్లు ఏ రకంగా ఇస్తారో అదే రకంగా వీళ్లకు నెల నెల అందాలా? వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క కుటుంబాన్ని పోషణ చాలా వాళ్ళకు ఇబ్బందికరంగా తయారైనందుకు మేము వాళ్ళ సమస్యను గుర్తించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ఈ సమస్యని పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక 300 మంది ఇమాములు, మౌజన్లు జిల్లా వ్యాప్తంగా ఇక్కడ పిలిచాము. అందరూ హాజరయ్యారు. వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకొని వాళ్ళ పిల్లలకు ఈరోజు వాళ్ళకు ఇమాము పిల్లలకు చదవాలంటే ఎక్కడా కూడా వాళ్ళకు అవకాశాలు లేవు. వాళ్ళు ఇప్పుడున్న కాంపిటీషన్లో వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఫీజులు కట్టలేని పరిస్థితులు ఉన్నారు. అట్లే వైద్యం కూడా ఇప్పుడు సరిగ్గా వాళ్ళ ఫ్యామిలీస్కి అందడం లేదు కాబట్టి వైద్య విద్య పైన మేము ఒక బడ్జెట్ అన్ని ఒక సొంతంగా కలిసి మా రాష్ట్ర ముతవల్లీస్ అసోసియేషన్ తరఫున వాళ్ళకు ఆర్థిక సహాయం చేయాలని నిర్ణయించాము. అలాగే తప్పకుండా ప్రభుత్వానికి కూడా నివేదించి వాళ్లకు నెల నెల వచ్చేటట్ల బడ్జెట్ అలాట్ చేయండి. వక్ఫ్ బోర్డు నుంచి డైరెక్ట్గా నిధులు ఇవ్వండి, వక్ఫ్ బోర్డుకు రీయింబర్స్ చేసుకోండి. వక్ఫ్ బోర్డులో అవినీతి పాలన అక్కడ జరుగుతోంది, ల్యాండ్ గ్రాబింగ్ జరుగుతోంది. ఎక్కడ చూసినా అట్లా పెద్ద పెద్దలకు పెద్ద చేపలకు ఇడిచిపెట్టి చిన్న చిన్న వాళ్ళపైన కనికరం లేకోకుండా వీళ్ళ వెల్ఫేర్ చూడుకోకుండా ఈరోజు ప్రభుత్వాలు మాటిమాటికి టైం దాటేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వాలకు మేము నివేదించేది, పార్టీలు ఏమన్నా వాళ్ళు ఒక దేవాలయాలకు కానీ మసీదులకు కానీ చర్చిలకు కానీ వాళ్ళు సేవలు చేస్తున్నారంటే అది చాలా గొప్ప విషయంగా భావించి వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి ముందుకు రావాలని మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నెల నెల వీళ్ళకు వచ్చే గౌరవ వేతనాలు వచ్చేటట్ల వక్ఫ్ బోర్డు ముందు నిధులు ఇచ్చి దాని తర్వాత రీయింబర్స్ చేసేటట్ల మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాం. అందరూ కూడా ఏకతాటిగా దీన్ని అనుమతించారు కాబట్టి ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం.
మీ అసోసియేషన్ పరంగా ఎంతమందికి లబ్ధిదారులకు మీరు సహాయ సహకారాలు అందజేస్తున్నారు ఇప్పుడు?
ఈరోజు దాదాపు ఇక్కడ వచ్చిన మీరు చూస్తున్నారు, ఇక్కడ వచ్చిన ఒక 100 125 మసీదుల ఇమాములు, పేష్మాములు, తర్వాత మౌజన్లు వచ్చారు. వాళ్ళకందరికీ కూడా మీ కళ్ళ ముందర వాళ్ళకు ఆర్థిక సహాయం చేస్తున్నాము. వాళ్ళు నెల నెల వాళ్ళకు వచ్చిన తర్వాత వాళ్ళు ఈ రకంగా మసీదులు నమాజ్ చదివే వాళ్ళు వచ్చి మాకు ఆర్థిక సహాయం చేయండి అనేది కూడా అది సరైన కాదు. అది కూడా చాలా బ్యాడ్. కానీ వాళ్ళ పరిస్థితి ఎట్లుందో ఈరోజు కళ్ళారా చూస్తుంటే మనకు అర్థమవుతుంది వాళ్ళ ఆర్థిక పరిస్థితి. కాబట్టి అది అర్థం చేసుకొని ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాలు చేయాలా. ఈ దుస్థితికి ఇమాములకు, పేష్మాములకు తీసుకురావద్దని అన్ని ప్రభుత్వాలకు, అన్ని నాయకులకు మేము ముఖముడిగా ఒక నివేదిస్తున్నాం.